హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. తను వచ్చేసి మా చిన్నమ్మ, మా అమ్మ వాళ్ళ సొంత చెల్లెలు. పేరు వచ్చేసి ప్రభావతమ్మ. మా చిన్నమ్మకు Open Heart Surgery జరిగింది. 4-5 డేస్ అవుతుందండి. నిన్న ఈవినింగ్ నేను పలకరించడానికి మా చిన్నమ్మని చూడడానికి అయితే వెళ్ళాను. ఈ మన హార్ట్ ప్రాబ్లం అనేది బాగా డబ్బున్న వాళ్ళకి, బిజినెస్ చేసి బాగా టెన్షన్స్, స్ట్రెస్కి గురైన వాళ్ళకి మన హార్ట్ ప్రాబ్లం వస్తుందని నాకైతే తెలుసు. కానీ మా చిన్నమ్మ ఓన్లీ హౌస్ వైఫ్, తనకి ఎలా వచ్చింది ఇంత పెద్ద ప్రాబ్లం అని చాలా చాలా బాధేసింది. తను ఈ ఆపరేషన్ జరుగుతున్నప్పుడు ఎలా తట్టుకుందో, ఆపరేషన్ అయ్యి ఒక 5 డేస్ అవుతుంది, అసలు ఎలా తట్టుకుంటుంది ఆ పెయిన్ అనేది చాలా బాధేస్తుందండి. మా చిన్నమ్మ ఈ మనకి ప్రాబ్లమ్స్ అన్నీ గట్టెక్కి మంచి ఆరోగ్యంతో ఇంటికి రావాలని, ఇక మీదట తన ఆరోగ్యము కుదుటపడాలని, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా సంతోషంగా నిండా నూరేళ్ళు సంతోషంగా మా అందరితోన గడపాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా చిన్నమ్మకి బ్లెస్సింగ్స్, మీరు అందరు బ్లెస్సింగ్స్ ఇస్తారని, తన ఆరోగ్యం కోలుకోవాలని కోరుకుంటారని.